యూట్యూబ్కి ఈ మధ్య చాలా చాలా చెడ్డ పేరు వస్తుందండి. ఎంత చెడ్డ పేరు అంటే మనమే చిరాకు పడుతూ ఉంటాం, చేదరించుకుంటూ ఉంటాం. ఒకసారి అబ్జర్వ్ చేయండి, వాడు పెడుతున్న థంబ్నైల్స్కి లోపల ఉన్న కంటెంట్కి సంబంధం ఉండదు, వాడు పెట్టే క్యాప్షన్కి లోపల వాడు చెప్పేదానికి అసలు సంబంధం ఉండదు. దీంతో యూట్యూబ్ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, చాలామంది చిరాకు పడుతున్నారు, ఒక్కో చోట అయితే అసహించుకుంటున్నారు కూడా. మీకు తెలుసు కదా, ప్రైమ్ మినిస్టర్ రాజీనామా చేస్తే అని చెప్పి ఒక థంబ్నైల్ పెడతాడు, లేకపోతే ఒక క్యాప్షన్ పెడతాడు. తీరా లోపలికి వెళితే ఏం ఉండదు, దానికి సంబంధించిన డిస్కషన్ కూడా ఉండదు. కానీ ఎందుకు పెట్టాడు అంటే మరి అది మీకు తెలుసు కదా, అట్రాక్టివ్గా ఉంటాయి, ఆకట్టుకుంటాయి, ఏముందా చూద్దామని ఉంటుంది. అలాగే ఇక నేను చెప్పింది చాలా డీసెంట్ టైటిల్ చెప్పాను. ఇక మన సెలబ్రిటీల జోలికి వెళితే మామూలుగా ఉండదు. పలానా సెలబ్రిటీ అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళిందంటే అంటాడు, లేకపోతే పలానా వాడు. ఇక అవన్నీ మీకే వదిలేస్తున్నాను, వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకోవద్దు. విషయం ఏంటి అంటే యూట్యూబ్ దీని మీద కూడా యాక్షన్ తీసుకోవాలనుకుంటుందండి. ఎగ్జాక్టరేటెడ్ కంటెంట్ అంటున్నారు వీటిని, క్లిక్ బైట్స్ అంటున్నారు. వీటి మీద యాక్షన్ తీసుకుంటుంది. ఎందుకంటే ఎలాగూ ఏఐ టూల్స్ వచ్చేసినాయి కదా, ఈ ఏఐని బేస్ చేసుకొని చక్కగా ఏఐ అప్లై చేస్తే అది కనిపెట్టేస్తుందండి. థంబ్నైల్కి లోపల ఉన్న కంటెంట్కి తేడా ఉంటే కనుక ముందు ఒకటి రెండు సార్లు వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది, తర్వాత పెనాల్టీలు వేస్తారు భారీగా, తర్వాత తర్వాత అసలు ఛానల్నే డిలీట్ చేసేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఎలాగో వార్నింగ్స్ వస్తూ ఉంటాయి చూడండి, అట్లా అన్నట్టు. అలాగే కేవలం థంబ్నైలే కాదు, ఇక్కడ క్యాప్షన్స్ ఇంపార్టెంట్. వాడు పెడుతున్న క్యాప్షన్స్కి లోపల చెప్పేదానికి ఎట్టి సంబంధం ఉండదు. దాన్ని బేస్ చేసుకొని కూడా ముందైతే ఒకటి రెండు వార్నింగ్స్ ఇవ్వాలని, ఆ వార్నింగ్స్ కూడా పట్టించుకోకపోతే పూర్తిగా ఛానల్ని డిలీట్ చేసేయాలని యూట్యూబ్ ఆలోచిస్తోంది ఇండియాలో. ఇండియాలో ఎందుకు ప్రత్యేకంగా ఈ డ్రైవ్ తీసుకుంటున్నారంటే ఈ టైప్ ఆఫ్ కంటెంట్, సంబంధం లేని కంటెంట్, వ్యూస్ కోసం, లైకుల కోసం, అంటే ఎలాంటి పిచ్చ పిచ్చ వీడియోలు చేసినా, ఎలాంటి ఎందుకు పనికి మాలిన స్టఫ్తో ఉన్న వీడియోలు చేసినా కానీ చూసేవాళ్ళు ఇండియాలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. మరి నూట నలభై కోట్ల జనాభా కదండి, క్వాలిటీ కంటెంటు అవసరం లేదు ఇక్కడ. కానీ కనీసం సంబంధం ఉన్న కంటెంట్ అనేది ఉండాలి అనే ఉద్దేశంతో యూట్యూబ్ యాక్షన్ అయితే తీసుకుంటోంది. మరి యూట్యూబ్ యాక్షన్ తీసుకుంటే సరే సరే, తీసుకోకపోతే ఏంటి, ఆల్రెడీ ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటారేమో. ఇప్పుడున్న వాళ్ళ వరకు వదిలేసే అవకాశం ఉంటుందండి. కానీ ఇక మీదట పెడుతున్నప్పుడు ఒక డేట్ ఇస్తారు, ఒక పాలసీ డేటు అనౌన్స్ చేస్తారు, ఆ డేట్ నుంచి అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. మీరు లక్ష ఫాలోవర్స్ ఉన్నారా, పది లక్షల ఫాలోవర్స్ ఉన్నారా అనేది సంబంధం లేదు. కానీ ఖచ్చితంగా ఈ అల్గారిథం అయితే యూట్యూబ్ త్వరలో అప్లై చేస్తోంది అని చెప్పి ఆల్రెడీ న్యూస్ అయితే ఇచ్చేసింది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఇది త్వరలో వస్తోంది అని చెప్పి వచ్చేసింది. సో ఇక్కడ యూట్యూబ్ యాక్షన్ తీసుకుంటుంది తీసుకోవట్లేదు అనేది పక్కన పెడితే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, సంబంధం లేని టైటిల్ పెట్టాను, సంబంధం లేని థంబ్నెయిల్ ఇచ్చాను అనుకోండి, మీరు రిపోర్ట్ కొట్టవచ్చండి. రిపోర్ట్లో కూడా నాకు తెలిసి ఆప్షన్ ఇచ్చేస్తారు. ఇక్కడ వీడు ఇలా చేస్తున్నాడు, సంబంధం లేనివి ఆ క్యాప్షన్స్ ఆ థంబ్నెయిల్స్ ఇస్తున్నాడు అని చెప్పి మీరు ఆ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని ఎలాగూ మరి కొన్ని లక్షల వీడియోలు డైలీ అప్లోడ్ అవుతూ ఉంటాయి కదండి, కొన్ని కోట్ల సమయం అంతా కూడా చెక్ చేసే పరిస్థితి మాన్యువల్గా లేదు. ఆల్రెడీ యూట్యూబ్కి బ్రహ్మాండమైన అల్గారిథమ్స్ ఉన్నాయి. అవే అల్గారిథమ్స్ని బేస్ చేసుకొని ఈ క్లిక్ లోడ్స్ అంటున్నారు వీటిని. ఇక్కడ పట్టుకుంటారు, పట్టుకొని ఒకటి రెండు వార్నింగ్స్ అయితే ఇస్తారు. సో మరి కంటెంట్ క్రియేట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి అయితే జాగ్రత్త పడాల్సిందే పడాల్సిందే ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాల్సిందే. జనాన్ని పిచ్చోడిని చేద్దాం, ఏది పడితే అది చూస్తూ ఉంటారు కదా, ఏం కాదులే అనే వాళ్ళకి మాత్రం ఇది చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అవుతోంది. ఇంకా అడ్వాన్స్డ్ ఏం వస్తాయి, అల్గారిథమ్స్ ఎలా బిల్డ్ చేస్తాడు, ఎలాంటి వార్నింగ్స్ ఇస్తాడు, ఏ టైపు అంటే ముందు ఇనీషియల్ వార్నింగ్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఇంకా బయట పెట్టలేదు. త్వరలో తెలిసే అవకాశం ఉంది కాబట్టి అవి వచ్చిన వెంటనే ఆ విషయాలు కూడా తెలుసుకుందాం.